Fact number one.
ఇప్పుడు మనం వాడుతున్న సన్ గ్లాసెస్ను మొదటగా చైనా దేశంలో న్యాయమూర్తుల కోసం తయారు చేశారు. ఎందుకంటే జడ్జి తీర్పునిచ్చేటప్పుడు వారి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కనపడకుండా ఉండడానికి.
Fact number two.
మనం ఎంతో ఇష్టంగా తింటున్న పీచు మిఠాయిని పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో విలియం మోరిసన్ అనే డెంటల్ డాక్టర్ తయారు చేశాడు.
Fact number three.
తూనీగలకు ఆరు కాళ్ళు ఉంటాయి, కానీ అవి నడవలేవు. వాటి కాళ్లతో అవి ఆహారాన్ని పట్టుకోవడం లాంటివి చేస్తాయి.
Fact number four.
Sweden దేశంలో మీరు బ్లడ్ డొనేట్ చేసిన తర్వాత మీ బ్లడ్ను ఎవరికైనా డొనేట్ చేస్తే అక్కడి గవర్నమెంట్ మీ బ్లడ్ను ఎవరికి ఇచ్చారో మీకు మెసేజ్ పంపిస్తుంది.
Fact number five.
సైబీరియాలో ఉన్న బైకల్ రివర్ ప్రపంచంలోనే అత్యంత లోతైన మంచినీటి రివర్. దీని లోతు ఐదు వేల మూడు వందల పదహైదు అడుగులు.
Fact number six.
Japan దేశంలో మైనీచి అనే న్యూస్ పేపర్ను విత్తనాలు, ఆకులు మరియు పువ్వులతో తయారు చేస్తారు. ఈ న్యూస్ పేపర్ను చదివిన తర్వాత మట్టిలో పూడ్చి నీళ్లు పోసారంటే ఆ పేపర్ కాస్త చెట్టుగా మారిపోతుంది.
Fact number seven.
మనం ఎంతో ఇష్టంగా తినే పైనాపిల్ అది పెరగడానికి పదహైదు నుండి పద్దెనిమిది నెలల సమయం పడుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.